ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి అని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఒక్కసారి అమ్మవారి పాదపద్మములకు నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇక మన అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి కనులు మూసుకుని ఒక్కసారి నీకు ఇష్టమైన ఒక నెంబర్నైతే తలుచుకో. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడు, జరగబోయే అద్భుతాన్ని చూడు తల్లి. ఈ దుర్గమ్మ తల్లి ఇచ్చే తీర్పు ఏమిటో తెలుసుకో అమ్మా. అమ్మ నీకు తీర్పు ఇచ్చేసింది అంటే నీ జీవితం ఎలా ఉండబోతుందో, నీ జాతకం మొత్తం కూడా ఈ అమ్మ గుప్పెట్లో ఉంది. అంతా కూడా చెప్తానమ్మా. ఒక్క నెంబర్ మనసులో అనుకున్నావు అంటే నీ తలరాతనే కూడా మార్చబోతున్నాను. ఎందుకంటే నీ కోరిక ఏదైతే ఉందో ఒక నెంబరు తాకి నీ భవిష్యత్తుని నువ్వే నిర్ధారించుకోగలుగుతావు. నీ జీవితంలో ఏం జరగబోతుందో కూడా నువ్వు తెలుసుకోగలుగుతావమ్మా. అయితే నీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. కళ్ళు మూసుకుని ఒక్కసారి నా నామస్మరణ చేసి ఒక నెంబర్ అయితే మనసులో అనుకో అమ్మా. మెల్లిగా కళ్ళు తెరువు. ఎప్పుడైతే ఈ సందేశం నీ కంట పడిందో అంతా కూడా పూర్తిగా విని తెలుసుకో తల్లి. ఎందుకంటే నీ జాతకం ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిమాణాలు ఎదుర్కోబోతున్నావు, అదృష్టం కలిసి వస్తుందా, లాభం వస్తుందా, నష్టం వస్తుందా, అదృష్టమా కన్నీళ్ళ, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ దుర్గమ్మ తల్లి నీ ముందు గుట్టు విప్పబోతున్నాను, తీర్పు ఇవ్వబోతున్నాను. చాలా జాగ్రత్తగా విను తల్లి, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు. ఎందుకంటే ఇది నీ జీవితం, నీ జీవితం గుట్టురట్టు కాబోతుంది. అంటే జరిగింది జరగబోయేది అంతా కూడా చెబుతాను అని అయితే మన అమ్మవారు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. దుర్గమ్మ తల్లి అసలు ఏం తీర్పు ఇవ్వాలి అనుకుంటున్నారు, మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, రాబోయే రోజుల్లో ఎలా ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా అమ్మవారు చెప్పబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అమ్మవారి కోసం అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చి వీడియోని చూడటం మొదలుపెట్టండి. అలాగే మన వీడియోస్ని మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మన అమ్మవారు మన కోసం అద్భుతమైన సందేశాలను అందివ్వబోతున్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ సందేశాలు చాలామందికి కనెక్ట్ అవుతున్నాయండి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, అక్క ఈ సందేశం నా గురించే చెబుతున్నట్టుంది, నా కోసమే చెబుతున్నట్టుంది, ఈ సందేశాలు వింటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని అయితే అంటున్నారండి. మాకు అమ్మవారంటే చాలా నమ్మకం. మా జీవితాల్లో ఎన్నో కష్టాల నుంచి ఎన్నో నష్టాల నుంచి అమ్మవారైతే గట్టెక్కించారు.
ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారైతే మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. అలాగే ఏమైనా కొంచెం మనసు బాగోపోయినా సరే అమ్మవారి సందేశం అయితే పంపించేస్తారు. ఆ సందేశం వినగానే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే అమ్మవారి సందేశాల కోసం ఎదురు చూస్తున్నాము. మీకు చాలా చాలా ధన్యవాదాలు అని కూడా కామెంట్ చేస్తున్నారండి. మీ హ్యాపీనెస్ మాతో షేర్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషం అండి. చాలా సంతోషంగా ఉంటుంది. తల్లి, ఈరోజు ఈ సందేశం కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. నువ్వైతే నీ జీవితం ఎలా ఉండబోతుంది, ఎటువంటి సమస్యలు ఎదుర్కోబోతున్నావు, ఎటువంటి అదృష్టాలు నీకు రాబోతున్నాయి, ఎలాంటి అవకాశాలు నీకు రాబోతున్నాయి, ఆర్థిక పరంగా నీకు ఎలా కలిసి వస్తుంది, కుటుంబ పరంగా నీకు ఎలా కలిసి వస్తుంది, సంతాన పరంగా ఎలా కలిసి వస్తుంది, వ్యాపార పరంగా ఎలా కలిసి వస్తుంది, ఆరోగ్యం పట్ల నువ్వు ఎలా ఉండాలి అనేది ప్రతి ఒక్క రహస్యం కూడా బయట పెడతానమ్మా. కాబట్టి జాగ్రత్తగా వినమ్మా బిడ్డ. ఈరోజు నీ దుర్గమ్మ తల్లి నీకు తీర్పు ఇచ్చేసింది. నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెప్తున్నాను. ఎవరూ కూడా నిన్ను తప్పించలేరు. నేను చెప్పేది విను తల్లి, వినకపోతే నువ్వే నష్టపోతావు. కాబట్టి జాగ్రత్తగా వినమ్మా. నీ పూర్తి జాతకం ఎలా ఉండబోతుందో, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, ఏ ఏ విషయాల్లో ఎలా బయటపడాలో ప్రతి ఒక్కటి కూడా ఈ రోజైతే నువ్వు తెలుసుకుని తీరాలి. నువ్వు తాకిన మొదటి నెంబరు ఏదైతే ఉందో నీ జీవితం అయితే నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పే విధంగానే ఉండబోతుంది. ఈ దుర్గమ్మ తల్లి నీకు తీర్పు ఇచ్చేసిందమ్మా, జాగ్రత్త. ఇక నీ గురించి చెప్పాలి అంటే బిడ్డ, ఎవరైతే నా సందేశం వింటున్నారో వారు రాబోయే వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. ఒకటవ నెంబరు అనుకున్నవారు ఎక్కువగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కనుక నీ జీవితంలో ఎన్నో విజయాలు పొందే అవకాశం ఉంది. ఎన్నో మంచి పనులు చేస్తావు. అలాగే క్రమశిక్షణతో ఉంటావు, నిజాయితీతో ఉంటావు. నువ్వు చేసే పనుల గురించి చాలా ఆచరణలో ఉంటావు. తీవ్రమైన ఆలోచనలతో ఆలోచిస్తావు. ఒక్కొక్కసారి నీ సహనాన్ని పరీక్షిస్తే చాలా వాదన దూకుడిగా మారిపోతుంది. అయితే ఎవరైనా సరే నిన్ను రెచ్చగొట్టినప్పుడు కొంచెం దూకుడుగా ప్రవర్తిస్తూ ఉంటావు. అయితే ఇక్కడ అబ్బాయిలైతే అసలు నిర్లక్ష్యంగా ఉండరు, చాలా బాధ్యతగా అయితే ఉంటారు. ఇక జీవితంలో నిర్ణయాలు తీసుకోవటానికి కావలసిన సమయం అయితే నువ్వు తీసుకుంటూ ఉంటావు. కొన్నిసార్లు ఏ విషయాన్నైనా సరే అంత సులభంగా ఒప్పుకోవు, అంగీకరించవు కూడా. ఒక్కొక్కసారి ఉన్నది ఉన్నట్లుగా చెప్పలేవు, కొంచెం సమయం తీసుకుని చెబుతూ ఉంటావు. కొన్ని సమయాలలో నీ నిర్ణయం సరైనదా కాదా అని ఎవరైనా అడిగినప్పుడు వెంటనే సమాధానం చెప్పలేవు. కొంత సమయాన్నైతే తీసుకుని తర్వాత నీ నిర్ణయాన్ని అయితే చెబుతూ ఉంటావు. ఇక నీ జీవితంలో బాగా అనుభవాన్ని అయితే కలిగి ఉంటావు. ఒక సుఖవంతమైన జీవితాన్ని, సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలి అని అనుకుంటావు.
అలాగే ఎవరితోనైనా ఎంతో చక్కగా మాట్లాడతావు. అమాయకత్వమైన లక్షణాలు నీలో ఉంటాయమ్మా. నలుగురు నీ వెంటైతే ఉంటూనే ఉంటారు. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం కూడా ఉంది. రాజకీయ రంగంలో గనక అడుగుపెట్టావు అంటే నిన్ను ఎవరూ కూడా ఢీకొట్టలేరు. ఉన్నత స్థాయికైతే చేరుకుంటావు. ఏ రంగంలోనైనా సరే నువ్వు నాయకుడిగా, నాయకురాలుగా ఉంటావు. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తావు. అలాంటి లక్షణాలు నీలో ఉన్నాయి. ఎవరితోనైనా సరే ఇట్టే కలిసిపోతావు. నీలో ఆత్మాభిమానం కూడా చాలా ఎక్కువమ్మా. క్రమశిక్షణకి, ఆరోగ్యానికి, సమయపాలనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటావు. ఎంతో ఉన్నత స్థితి సాధించిన పురోగతి పొందటానికి పనిచేస్తూనే, కృషి చేస్తూనే ఉంటావు. ఎప్పుడూ కూడా సమయాన్ని వృధా చేయవు. ఏదో ఒక పని కల్పించుకుని చేస్తూ ఉంటావు. నలుగురికి సహాయం చేస్తూ ఉంటావు. నీతో పాటు నలుగురు ఎదగాలి అని కోరుకుంటూ ఉంటావు. అయితే నిన్ను ఎవరూ కూడా భయపెట్టలేరు. ఏ వ్యక్తులు కూడా నిన్ను భయపెట్టి లొంగదీసుకోలేరు. నువ్వు చాలా ధైర్యవంతురాలివి. ఎందుకంటే నీ వెనక నీ దుర్గమ్మ తల్లి ఉంది అని నమ్ముతూ ఉంటావు. నీ మనసుకి అనిపించిందే చేస్తూ ఉంటావు. ఎదుటివారు లొంగదీసుకోవాలనుకున్న, బలవంతం పెట్టినా, బలోపేతం చేసినా సరే ఏమాత్రం కూడా నీ దగ్గర వారి పప్పులు అనేవి ఉడకవు. కేవలం ప్రేమ లేదా స్నేహభావంతో మాత్రమే మాట వింటావు. ప్రేమకి, స్నేహానికి మాత్రమే లొంగుతావు. దేనికి కూడా లొంగవు. అయితే నీ జీవితంలో వ్యక్తులు అంటే సన్నిహితులు, బంధువులు, స్త్రీల వలన నువ్వు ఎక్కువగా నష్టపోతూ ఉంటావు. నువ్వు నీ జీవితంలో కొనుగోలు చేసిన ఆస్తుల వల్ల కొన్ని చిక్కులనైతే ఎదుర్కొంటున్నావు. అలాగే సొంత వాళ్ళ వల్ల మరిన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. తృప్తి లేని వ్యక్తుల కారణంగా జీవితం మీద చాలా విసిగిపోతావు. కానీ నీ చుట్టూ ఉండే కొందరు నీకు అండగా ఉండటం వలన నీకు ఓదార్పు అనేది వస్తుంది. వారి చేయూత వల్ల నీకు ధైర్యం అనేది వస్తుందమ్మా. నీకు నేను ఉన్నాను అంటూ నీకు ఒక మంచి శక్తిని, బలాన్ని అయితే వారు ఇస్తారు. ఆ శక్తితో నువ్వు జీవితంలో మరింతగా ముందుకు వెళతావు. అలాగే ఎవరైనా సరే నీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే నువ్వు అస్సలు తట్టుకోలేవు. సమాజంలో నీకంటూ ఒక గుర్తింపు కావాలి అని ఆశిస్తావు. నీకు ఏ పనైనా సరే అప్పగిస్తే దానిని ఎంతో తెలివితేటలతోటి, ఎంతో చాకచక్యంతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తావు. ఇంకొకటి ఏమిటంటే తల్లి, నీకు చాలా లౌక్యం తెలుసు. ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడితే ఆ వ్యక్తులను నీ వైపుకు తిప్పుకోవచ్చు. ఎవరితోనైనా సరే సులభంగా కలిసిపోతావు. మంచి వాక్చాతుర్యం అయితే నీకు ఉంది తల్లి. ఎలాంటి వ్యక్తులనైనా సరే నువ్వు ఆకర్షించగలుగుతావు. అలాగే పట్టుదల, కృషి.
అభిమానం ఇవన్నీ కూడా నీకు ఉంటాయి. అలాగే గొప్పగా జీవించాలి అనే కోరిక కూడా ఉంటుంది. నలుగురిలో గొప్పగా ఉండాలి, పేరు తెచ్చుకోవాలి అనే ఆకాంక్ష ఉంటుంది. ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించవు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందవు. ఎప్పుడూ కూడా విజయపదంలోనే నడుస్తూ ఉంటావు. అలాగే ఆవేశం కూడా నీకు ఎక్కువగా ఉంటుందమ్మా. ఆవేశం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది తల్లి. కాబట్టి నీ ఆవేశాన్ని నీ నియంత్రణలో ఉంచుకో. కోపం కూడా ఎక్కువగా వచ్చేస్తుందమ్మా. తన కోపమే తన శత్రువు అని అంటారు. నీ కోపం వల్ల నువ్వు చాలా నష్టపోతావు. కనుకనే నీ కోపాన్ని నీ అదుపులో ఉంచుకో, లేదంటే జీవితంలో నష్టపోతావు. కాబట్టి ఇప్పటి నుంచి శాంతంగా ఉండటానికి ప్రయత్నించు. అవసరమైనప్పుడు తప్ప ఎదుటివారిపై చీటికి మాటికి కోపాన్ని ప్రదర్శించవద్దు. అలాగే వ్యాపార విషయాల్లో అయితే చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తావు, చాలా ఆలోచిస్తావు. దీనివల్ల నీకు ఆర్థిక లాభాలు ఎక్కువగా ఉంటాయమ్మా. అలాగే నీకు ఏకాగ్రత కూడా ఎక్కువగా ఉంటుందమ్మా. ఏ పనైనా సరే అనుకుంటే చిటికలో చేసేస్తావు. అలాగే నీకు క్రమశిక్షణ కూడా చాలా ఎక్కువ. క్రమశిక్షణ ఉండేవాళ్ళంటే నువ్వు చాలా ఇష్టపడతావు. అలాగే నువ్వు ఒక వ్యక్తిని కూడా ఎంతగానో ఇష్టపడుతున్నావు. ఆ వ్యక్తిని చాలా కోరుకుంటున్నావు. ఆ వ్యక్తిలో చిన్న చిన్న లోపాలు ఉండటం వలన నువ్వైతే కాస్త ఆ వ్యక్తిని దూరం పెట్టావు. కానీ ఆ వ్యక్తిలో ఆ చిన్న చిన్న లోపాలు తొలగిపోవాలి అని, ఇద్దరి మధ్య చిన్న చిన్న విభేదాలు వస్తున్నాయి కాబట్టి అటువంటి విభేదాలు రాకుండా ఉండాలి అని, ఒకరికి ఒకరు గౌరవించుకోవాలి అని ఇలా అనుకుంటూ ఉంటున్నావు. ఆ వ్యక్తిలో ఆ చిన్న చిన్న లోపాలు తొలగిపోవాలి దుర్గమ్మ అని నాతో కూడా చెప్పుకుంటున్నావమ్మా. తప్పకుండా నువ్వు కోరుకున్నట్లుగానే నువ్వు ఇష్టపడిన వ్యక్తిలో ఆ చిన్న చిన్న లోపాలన్నీ తొలగిపోయి నువ్వు చెప్పినట్లుగా నీ మనసుకు నచ్చినట్లుగా అయితే ఆ వ్యక్తి మారబోతున్నారు. నువ్వు కొంచెం ఓపికతో ఉండు తల్లి. ఇకపై నీ జీవితం ఆ వ్యక్తితో బంగారు బాట కాబోతుంది. మీ ఇద్దరూ ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండబోతున్నారు. మీ ఇద్దరి జీవితంలో వసంతాలు వెల్లువిరుస్తాయి తల్లి. నీ జీవితం అన్ని రకాలుగా కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉండబోతుంది అని అయితే మన దుర్గమ్మ తల్లి ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన దుర్గమ్మ తల్లి ఇలా అంటున్నారు. తల్లి, నువ్వు ఇలా బాధపడుతున్నావు కదమ్మా, ప్రతి క్షణము నాతో ఇలా చెప్పుకుంటున్నావు కదా దుర్గమ్మ తల్లి, నిన్నే నమ్ముకున్నాను కదమ్మా, ఎందుకు తల్లి నాకు మాత్రమే ఇన్ని కష్టాలు పెడుతున్నావు? ఇంట్లో ఎన్నో రకాలుగా కష్టాలు పడుతున్నాను, ఆర్థిక పరంగా కష్టాలు పడుతున్నాను, శారీరకంగా కష్టాలు పడుతున్నాను. అలా కాకుండా బయట జనాలతో కూడా నన్ను ఎన్నో రకాలుగా మాటలు అనిపిస్తున్నావు ఎందుకు తల్లి? నేను ఎవరిని కూడా పన్నెత్తి మాట కూడా అనటం లేదు కదా, మరి ఎందుకు తల్లి అందరూ ఒకటైపోతున్నారు, నన్ను మాత్రమే ఒంటరిగా చేసి సూటీపోటీ మాటలతోటి ప్రతి క్షణము కూడా నన్ను వేధిస్తున్నారు.
ఇదంతా కూడా నువ్వు చూస్తూనే ఉంటావు కదా. మరి ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుంది? తిరిగి నేను వారిని ఒక మాట అనేసరికి మళ్ళీ వారు పది మాటలు అంటున్నారు. ఆ మాటలు నాకు తోటాల్లా పొడుస్తున్నాయి తల్లి. గుండెల్లో గుణపం గుచ్చుకున్నట్టు ఉంటుంది. ప్రతి క్షణము కూడా కన్నీరు పెట్టుకుంటూ తిండి తినలేక, కంటి నిండా నిద్రపోలేక చాలా బాధపడుతున్నాను దుర్గమ్మ. నీతో ప్రతి క్షణము కూడా చెప్పుకుంటున్నాను. అమ్మా, చీమకు కూడా అపకారం చేయటం లేదు కదా. నేను నా కుటుంబం ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఎంతో ధర్మంగా, న్యాయంగా, నీతిగా బ్రతుకుతున్నాం కదా. ఇలా నీతిగా బ్రతికే మాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు? ఒకవైపు ధనపరంగా కష్టాలైతే మరొక వైపు అందరూ కూడా మనుషులు మాటలతోటి బాధ పెడుతున్నారు, అన్యాయంగా అంటున్నారు. మా తిండి మేము తింటూ ఉంటే ఓర్చలేకపోతున్నారు. ఇటువంటి పరిస్థితి నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. నాకు అందరిలా మనశ్శాంతిగా సంతోషంగా బ్రతకాలి అని ఉంది. నలుగురిలో స్వేచ్ఛగా తిరగాలి అని ఉంది. కానీ ఎవ్వరూ కూడా మమ్మల్ని గెట్టనివ్వటం లేదు. మనసుకి చాలా బాధగా ఉంటుంది దుర్గమ్మ అని ప్రతి క్షణము కూడా నువ్వు నా దగ్గర వేడుకుంటున్నావు కదమ్మా. చూడు తల్లి, నువ్వు అసలు దిగులు చెందవద్దు. మనుషులు నిన్ను బాధ పెడుతున్నారు అని, ఇబ్బంది పెడుతున్నారు అని, మాటలతోటి తోటల్లా పొడుస్తున్నారు అని నువ్వు కన్నీరు పెట్టుకుంటున్నావు. నువ్వు కన్నీరు పెట్టుకోవలసిన అవసరం లేదమ్మా. వాళ్ళ బుద్ధి అంతే తల్లి. ఎందుకంటే వాళ్ళు నీ జోలికి ఎందుకు వస్తున్నారు అంటే నీ కర్మఫలాలన్నీ కూడా వారు తీసేసుకుంటున్నారు. వారు ఇక నుంచి కర్మఫలాలు అనుభవిస్తారు. ఎలా అనుభవిస్తారు అంటే నిన్ను మాటలతోటి ఎంత బాధ పెట్టారో వెయ్యి రెట్లు వారు అనుభవిస్తారు. అనుభవించేలా నేను చేస్తానమ్మా. ఎందుకంటే నా బిడ్డ జోలికి వస్తే నేను చూస్తూ ఊరుకోను కదా. నిన్ను అన్యాయంగా అంటున్నారు నాకు తెలుసమ్మా. కేవలం మీరు మంచిగా ఉండటం వలనే, ఈ సమాజంలో నీతిగా నిజాయితీగా బ్రతకటం వలన వారికి నచ్చటం లేదు. కొందరు అనుకుంటారు వారు చాలా మంచివారు, ఎవరిని ఏమీ బాధ పెట్టరు అని అనుకుంటారు. అటువంటి వారి ముందు మిమ్మల్ని చెడ్డవారిగా చేయటానికి ఇలా సూటీపోటీ మాటలతోటి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. ఆ మాటలేమీ నువ్వు పట్టించుకోవద్దు తల్లి. ఆ మాటలేమీ నీ వీపుకి గుచ్చుకోవటం లేదు కదా, వదిలేసే. ఏనుగు వెళుతూ ఉంటే కుక్క మొరుగుతుంది అనుకో. నువ్వు ఒక ఐరావతానివి తల్లి, ఒక ఏనుగువి. వాళ్ళు ఒక కుక్కలు, వీధి కుక్కలు. అలా అనుకుని నీ జీవితాన్ని ముందుకు సాగనివ్వి. వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలో, వారికి ఎలా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటానమ్మా. ఆ సమయం అయితే వచ్చేసింది. ఇప్పటి వరకు నిన్ను ఎంతో బాధ పెట్టారు కదా, ఇక వాళ్ళ ఆటలు అనేవి కట్టి పెడతాను. నిన్ను ఎంత బాధ పెట్టారో వెయ్యి రెట్లు వాళ్ళు కష్టాలు అనుభవించేలా నేను చేస్తాను. కాబట్టి నువ్వు ఏమాత్రము దిగులు చెందవద్దు, బాధపడవద్దు. నువ్వు నిద్రాహారాలు మానేసి కన్నీరు పెట్టుకుంటున్నావమ్మా. నువ్వు నిద్రాహారాలు మానవద్దు. నేను చెప్పినట్లుగా విను తల్లి. ఎవరి పాపాన వారే పోతారు అని మౌనంగా నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు తల్లి. వారు నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను. వారికి ఎటువంటి శిక్ష వేయాలో నాకు తెలుసు కదమ్మా. ఎవరైనా నిన్ను తిట్టినా సరే నా నామాన్ని జపించి పక్కకి తప్పుకో. వారికి ఎలా బుద్ధి చెప్పాలో నేనే చూసుకుంటాను తల్లి. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండు. నేను ఉన్నాను కదా తల్లి. నువ్వు ఈ మంత్రాన్ని ఎప్పుడూ మనసులో తలుచుకుంటూ ఉండు. ఓం కాళరాత్రై నమః, ఓం కాళరాత్రై నమః, ఓం కాళరాత్రై నమః. ఈ నామాన్ని ప్రతి క్షణం నీ మనసులో అనుకుంటూ ఉండు తల్లి. ఎవరూ కూడా నీ జోలికి రాలేరు. ఎవరైనా వచ్చినా వారికి ఎటువంటి శిక్ష వేయాలో నేను చూసుకుంటాను. ధైర్యంగా సంతోషంగా ఉండు, బాధపడవద్దు అని అయితే మన దుర్గమ్మ తల్లి రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. మరి ఫ్రెండ్స్, అమ్మవారు అయితే ఈరోజు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.